కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా అత్తిబెళగల్ గ్రామం. రాత్రి ఒంటి గంట నుండి పొద్దున ఆరు గంటల వరకు భారీ వర్షం కురిసి రైతు ఎకరాకి నలభై వేల రూపాయలు దా నలభై వేల రూపాయలు ఖర్చు వచ్చింది. పూర్తి రైతు పూర్తి నష్టం నష్టం వచ్చింది. పూర్తి పంట అంతా వాన వచ్చి పా పాడైపోయింది.
గవర్నమెంట్ ఆదుకోవాలని
గవర్నమెంట్ అధికారులు చంద్రబాబు సార్ కానీ, మన వీరభద్ర గౌడ్ సార్ కానీ, పవన్ కళ్యాణ్ అన్న కానీ ఆదుకోవాలని కోరుతున్నాం.
ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
కర్నూలు జిల్లా ఆలూరు మండలం అత్తిపల్లి గ్రామము. రాత్రి అకాల వర్షం కారణంగా ఒంటి గంట నుంచి వర్షం కురుస్తుంది. భారీ వర్షం కారణంగా పంటలు చాలా దెబ్బతిన్నాయి. పత్తి పంట, మిరప పంట మొదలగున పంటలన్నీ దెబ్బతిన్నాయి. సార్, మనకి ఎట్లన్నా కానీ మనకి రేపటి పంట వేసుకోవాలంటే డబ్బులు లేవు. ఇప్పటికే ఎకరానికి ఇరవై ముప్పై వేలు ఖర్చు అవుతుంది దాదాపుగా. ఇది ఎట్లన్నా కానీ పనిచేయదు. ఇంకా ఇది పెరిగి పారేసి వేరే పంట వేసుకునే వాళ్ళ. మనకి అధికారులు స్పందించి సచివాలయం సిబ్బంది కానీ, వీఆర్ఓ సార్ కానీ, సెక్రటరీ సార్ కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రులు సార్ కానీ అని అందరూ దీనిపైన ఆరాధిస్తే తెలుస్తుంది.
చర్య చర్య.
దీనిపైన చర్య తీసుకుంటే, దీనికి తగినంత నష్టపరిహారం ఇస్తే రేపటి వరకు మనం వేరే పంట వేసుకునే ఆస్కారం ఉంటుంది. లేకుంటే ఏమీ లేదు, మొత్తం పోయి వెళ్ళిపోయింది. వచ్చి అధికారులు వచ్చి స్పందిస్తే మీకే తెలిసిపోతుంది ఇక్కడ ఎలా ఉంది, ఏముంది అనేది.